ప్రాజెక్టు మీద ఇరవై సంవత్సరాల నుంచి దోచుకుంటున్నారే తప్ప గాలివీడు మండలానికి చేసింది ఏదీ లేదు లేదని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు మోహన్ రెడ్డి గారు శాసనసభ్యుడు వెలిగల్లు ప్రాజెక్టు కట్టడానికి షూ కంపెనీకి, అదేవిధంగా పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీకి ఈ వర్కులు ఇచ్చి ఆ రోజు వేల లక్షల కోట్లు ఈడ దోచుకున్నారు తప్ప, అదేవిధంగా కాలువలకు ఈ రోజు కూడా ఇరవై ఏళ్ళైంది ప్రాజెక్టు కట్టి ఏ కాలువ కూడా సక్రమంగా లేదు. ఈ రోజు కూడా కాలువ రిపేర్లు అని చెప్పి ప్రతి సంవత్సరము ఆ కాలువల్లో దోచుకోవడం తప్ప దాచుకోవడం తప్ప మరొకటి లేదని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మీకు చేస్తూ మీరు చూస్తున్నారు చంద్రబాబు పాలన మీకు ఉదాహరణ చెప్తున్నా. చంద్రబాబు పాలనలో సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళు. సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలకు పేర్లు మార్చాయి, సంక్షేమ పథకాలను కొనసాగిస్తున్నారు. ఈ రోజు ఆ రోజు సంక్షేమ పథకాలు ఏ విధంగా కొనసాగుతున్నాయో అదే విధంగా అభివృద్ధి కూడా గ్రామాలలో అభివృద్ధి కానీ తాలూకాల అభివృద్ధి కానీ అదే విధంగా జరుగుతూ ఉండేది. ఈ రోజు జగన్ పాలన చూసినారు, ఓన్లీ సంక్షేమ పథకాలు, ఆయన బటన్ నొక్కరు, మిగతా వాళ్లకు అభివృద్ధి మాత్రం శూన్యం. ఎక్కడా రోడ్లు లేవు, ఎక్కడా చెరువులు లేవు, ఎక్కడా కొత్త ప్రాజెక్టులు లేవు. వాళ్ళు వచ్చే నిధులను సగం నిధులు సంక్షేమ పథకాలకు పెట్టి సగం నిధులను ఆయన జోబిలో వేసుకోవడం తప్ప మీకు వేరే ఉద్దేశం లేదు. మీకు తెలుసు ఏ విధంగా జోబీలు వేసుకుంటున్నారు. ఈరోజు మద్యం మద్యంకి వచ్చే డబ్బులు ఎక్కడ పోతున్నాయి? జగన్ జోబీ లేకపోతున్నాయి. అదేవిధంగా ఇసుకకు వచ్చే డబ్బులు ఎక్కడ పోతున్నాయి? జగన్ జోబీ లేకపోతున్నాయి. అదేవిధంగా భూముల్లో డాటర్ లైన్స్ భూములన్నీ దోచుకోవడం చెప్పి అవి ఎక్కడ పోతున్నాయి? జగన్ కార్యకర్తలు జోబీలు లేకపోతున్నాయి. ఈ విధంగా ప్రతి వచ్చే అభివృద్ధి చేయాల్సిన డబ్బులు అన్నీ ఉడక జగన్ జోబీ లేకపోతున్నాయి తప్ప ఏమి జరిగింది శూన్యం అని చెప్పేసి జగన్ పాలనలో చూస్తాం. ఇక్కడ ఈ ఐదు నెలల్లో మన పార్లమెంటు సభ్యుడు మిథున్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా శాసనసభ్యుడు శ్రీకాంత్ రెడ్డి గారిని మనం నాలుగు సార్లు ఓటేశాం, నాలుగు సార్లు గెలిపించాం. నాలుగు సార్లలో వీళ్ళు చేసింది ఏంటి చెప్తా. ఇక్కడ గ్రామాలలో గ్రామీణ రోడ్లు కూడా గ్రామ ప్రజలు చేసుకునేదానికి వీలు లేదు. తాలూకా వైడు ఆ రోడ్లన్నీ గ్రామీణ రోడ్లు కానీ తాలూకా మీద పెట్టేసి ఒక పెద్ద కాంట్రాక్టర్లకు ఒక మూడు వందల కోట్లు నాలుగు వందల యాభై కోట్లు పెట్టి పెద్ద కాంట్రాక్టులు ఇచ్చి దాని దగ్గర కమిషన్ తీసుకోవడం తప్ప. అదేవిధంగా చెరువులు కూడా అదేవిధంగా అన్ని చెరువులు తాలూకా అన్ని చెరువులు ఒక పెద్ద ఒకే టెండర్కి పిలిచి దాంట్లో వచ్చే కమిషన్లు దోచుకున్నారు. మున్సిపాలిటీలో కూడా తెలుసు, కౌన్సిలర్లు వాళ్ళ కౌన్సిలర్లో చేసుకునే రోడ్లు కూడా మూడు వందల యాభై కోట్లు పెట్టేసి రాయచోటి టౌన్ లో కూడా దోచుకునేసినాడు. ఈ విధంగా దోచుకోవడం దాచుకోవడం చెప్తే ఏ విధంగా కూడా మన ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేయలేదని చెప్పి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నారు. మీకు చూస్తున్నాం డబ్బున్న నాయకులు అక్కడ ఎవరు శాసనసభ్యుడు నాలుగు సార్లు మనం ఓట్లేసి గెలిపిస్తే డబ్బు సంపాదించుకున్నాడు. అదేవిధంగా మిథున్ రెడ్డి వేల కోట్లు సంపాదించుకున్నాడు. ఆ డబ్బులన్నీ ఈ రోజు మన ఓట్ల రూపంలో మీకు అందరికీ ఆశ చూపుతాడు, తీసుకోండి, అవి మనం వేసిన ఓట్ల డబ్బులే, మనం సంపాదించిన డబ్బులు, అవన్నీ మీరందరూ తీసుకోండి. పేద ప్రజలైనటువంటి మన మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారికి తప్పకుండా మీరు డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా మీరందరూ రామప్రసాద్ రెడ్డికి ఓటేసి తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలుసు, ఆయన మన ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అటువంటి వ్యక్తి ఈ రోజు మనం పార్లమెంటుగా శాసనసభ్యుడిగా రావడం మనకందరి అదృష్టం అని చెప్పి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకు ఆ మూడున్నర సంవత్సరం ఆయన పరిపాలన ఏ విధంగా ఉండిందో మీకందరికీ తెలుసు. అటువంటి మంచి వ్యక్తి, మంచి మంచి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రిగానే మంచి పరిపాలన అందించిన వ్యక్తి ఈ రోజు పార్లమెంటుకు మంచి పరిపాలన అందించడానికి ఏమాత్రం వెనుకాడని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ పుష్పం గుర్తుకు మరొక ఓటు వేసి ఎంపీకి ఖచ్చితంగా అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ మీకందరికీ.